అదే ఏదో నినాదాలు చేయన్నా అశోక్ అన్న.
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. ఆశయాలు అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత
అనే మాట.
జై భీమ్,
జై భీమ్. ముందు వాయిస్ అయిపోయిన తర్వాత పెడదాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జేఏసీ ఐక్యత. జై భీమ్, జై భీమ్.
ఆడి ఫోటో రావట్లేదు, ఆడి కళ్ళజోడు పెట్టుకున్నాడు. అలా కాదు, ఆడి
రవేడు రవేడు.
చెప్పాను.
మా నాయకుడి దగ్గర ఉన్నాం. ఏ పంది వేస్తున్నారండి? పందెమా?
ఓకే, అలా పెట్టేయండి.
ప్రెసిడెంట్ గారు బ్లాక్ ఇంక్ పెడతారు, ఆయన చప్పట్లు కొట్టాలి.
ఏ సంతకం వేరు, ఇది వేరు, సిగ్నేచర్ ఇది.
చెక్ మీద పెట్టేది ఇది కాదు కదరా నువ్వు. నీ అబ్బా, నువ్వు చెక్ మీద పెట్టే సంతకం పెట్టావు కదా. ఈ మధ్యలో ఎవరికిస్తారా గ్యాప్?
ఇది తలకాయ చార్జీలో పెట్టు.
గుండెని పెట్టలేదా? ఏంటది? ఇది.
చూస్తాం.
ఇలాగ ఎలా చూడండి, ఎలా చూడండి.
తీసుకొని.
తీసారా ఫోటో? మళ్ళీ
చూడండి, మేడం గారు
ఉండండి.
క్యాప్ దాన్ని కట్టే.
ఇలా చూడండి, యువతలకు చూస్తా పెట్టాలి, యువతలకు చూస్తా పెట్టాలి.
గ్యాప్ గ్యాప్ పెట్టండి, మొత్తం పూర్తి అయిపోయింది అంతా.
గ్యాప్ పెట్టినా ఓకే పెట్టు.
19-20 మంది అక్కడ 100 పేర్లు పెట్టేలా రాస్తున్నారు మీరు.
దగ్గర దగ్గర రాస్తారు ఎందుకు?
ఎంత ఖాళీ మొత్తం అంతా పెట్టేసినట్టు ఉండాలి.
రికార్డు అవుతుందండి. గమ్ముని 110 మంది అంటే ఇందులో అసలు బాగోదు కదా. 110 మంది అంటే
నర్సు ఎలా చూడు, మామూలు నరసింహ గారు ఎక్కడన్నా
మీరు జడిసిపోతున్నారు.
ఇదే
ఒకసారి ఉండరా బాబు, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అది వాళ్ళు తీయమంటున్నాడు.
ఏంటి?
అమ్మా నిలబడండి.
నా పేరు దుండి అశోక్ బాబు, ఏ.పీ. బహుజన జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నడిబొడ్డున రేపు మహా ఉత్సవాల మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి విగ్రహం నెలకొల్పి ఈ రోజు బహుజనులందరికీ కూడా మరి దైవ సమానుడైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటులో ఎంతో కీలక పాత్ర వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మా ప్రత్యేక ఏపీ బహుజన తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మేము భీమవరం పట్టణం నుంచి రేపు సుమారు ఒక 500 మంది ఏపీ బహుజన తరఫున రేపు విజయవాడ పట్టణం చేరుకున్నాం. మరి ఆ మహానుభావుడు విగ్రహాన్ని ధరించి మరి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలపడానికి మేము భారీ ఎత్తున ఏపీ బహుజన తరఫున వెళ్తున్నాం.
నా పేరు కాటా స్టాలిన్ రాజు స్టాలిన్. నేను ఏ.పీ. బహుజన్ జేఏసీ గౌరవ అధ్యక్షుడిని. ఆంధ్ర రాష్ట్రంలో నగరం నడిబొడ్డులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని తయారు చేసి రేపు 19వ తేదీని ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గర్వించదగ్గ దేవుడు డాక్టర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో శ్రమించి యొక్క విగ్రహాన్ని తయారు చేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కాకుండా ఈ దేశ ప్రజలకు బహుమతిగా మరి ఇవ్వటం అనేది జరుగుతున్నది. ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణ రేపు జరుగుతున్న కారణంగా ఏ.పీ. బహుజన్ జేఏసీ తరపు నుంచి ఈ భీమవరం నుండి మేము సుమారుగా 500 మంది పైగా మేము తరలి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించడానికి రేపు సమాయత్తమవుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం ఈ ఏ.పీ. బహుజన్ జేఏసీ తరపు నుండి. మరి అందరూ కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు తరలి రావాలని పిలుపునిస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు భీమవరం పట్టణంలో ఏ.పీ. బహుజన్ జేఏసీ మరి ఆధ్వర్యంలో ఈరోజు రేపు జరగబోవు మరి డాక్టర్ బిఆర్ గారి 120 అడుగుల అంబేద్కర్ ఆవిష్కరణ కొరకు మద్దతుగా ఈరోజు మా ఏ.పీ. బహుజన్ జేఏసీ తరఫున మరి సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు చాలా మంది రేపు జరగబోయే కార్యక్రమం మద్దతుగా సంతకాలు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే చాలా సార్లు చాలా మంది మాటలు ఇచ్చారు. మా మరి దళితులు లేదా పేదలు ఆరోగ్య దైవమైన డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ యొక్క విగ్రహం 120 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయడం అనేది మేము ఊహించలేని పరిణామం. నిజంగా ఎప్పుడు కూడా మేము ఊహించలేదు. ఎంతో మంది ప్రభుత్వాలు చెప్పారు కానీ ఎప్పుడు అది ఎవరు నెరవేర్చలేదు. అలాంటి మహా ఘటన, గొప్ప కార్యక్రమం మరి వైసీపీ ప్రభుత్వం మరి తలంచి అనుకున్న సమయం ప్రకారం మరి విజయవాడ నడిబొడ్డులో మరి ఆ యొక్క విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మేము చాలా ఆనందిస్తున్నాం. ముఖ్యంగా అంతటి మహత్తరమైన కార్యక్రమం చేసిన వైసీపీ ప్రభుత్వానికి ఏ.పీ. బహుజన్ జేఏసీ తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. రేపు జరగబోయే కార్యక్రమాన్ని స్టేట్ అంతా మీరు సమర్థించాలి, సపోర్ట్ చేయాలి. మరి అలాంటి కార్యక్రమం మళ్ళీ మనం ఎన్నడూ చూడలేం. కనుక మరి జనులు ఇది అంబేద్కర్ అంటే కొందరు వారు కాదు, అందరూ తెలుసు. కనుక కుల మతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరై దాన్ని జయప్రదం చేయాలని ఏ.పీ. బహుజన్ తరఫున మేము పిలుపునిస్తున్నాం. రేపు జరగబోయే చలో విజయవాడ కార్యక్రమం అందరూ జయప్రదం చేయాలని ఏ.పీ. బహుజన్ తరఫున మరి ఫౌండర్ కన్వీనర్ గా తాళూరు మొదలైన నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you all.
ముందుగా ఈ భీమవరం నియోజకవర్గం తరపున మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి 125 అడుగుల విగ్రహం ఎక్కడ చూడనంటి విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డులో పెట్టడం అన్నది చాలా అద్భుతం. మరి ఈ రాష్ట్రానికి మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు పొద్దుట వెళ్ళే విజయవాడ వెళ్ళే కార్యక్రమం ఉంది. మరి అందరూ కూడా స్వచ్ఛందంగా వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధపడ్డారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీములు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని. జై భీమ్. నా పేరు కోన జోసెఫ్, ఆంధ్రప్రదేశ్ బహుజన జేఏసీ మరి స్టేట్ ప్రెసిడెంట్ గా నేను బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమం భీమవరం నడిబొడ్డులో ఉన్న అంబేద్కర్ సెంటర్ లో ఈ రోజు మరి అంబేద్కర్ కి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన కృషిని అభినందిస్తూ ఈ రోజున సంతకాల సేకరణ చేసి మరి ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. మరి ఏది ఏమైనప్పుడు కూడా మరి ప్రపంచంలోనే చరిత్రలో నిలిచిపోయేటట్టుగా మరి 210 అడుగుల విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయక విషయం. మరి ఏది ఏమైనప్పుడు కూడా ప్రపంచంలోనే ఇటువంటి విగ్రహాన్ని ఎవరు పెట్టుండడం అనేది జరగలేదు. మరి అంబేద్కర్ ఓన్లీ దళితులకు అనే మాట తప్పు, అన్ని వర్గాలకు కూడా అందరు కూడా మరి ఆయన ప్రత్యేకమైన సేవలు అందించాడు. కాబట్టి ఆయన బ్రతుకున్నంత కాలంలో తన మన లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయన చెట్టులాగా ఉండి కొమ్మలాగా ఉండి ఆయన పండించిన పళ్ళను ప్రతి ఒక్కరికి పంచే జాలు అందరికీ తెలిసిన విషయమే. దాన్ని గుర్తించి ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజున మరి భీమవరంలో ఏర్పాటు చేసిన ఈ రోజు కార్యక్రమానికి మరి జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ విజయవాడలో విగ్రహాన్ని మరి ఆయన ప్రారంభిస్తున్న కార్యక్రమానికి మరి జేసీ గారు మేము తరలి వెళ్తున్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా మరి విజయవాడ నడిబొడ్డులో ఉన్న 400 కోట్ల ఏమి గల మరి స్థలాన్ని మరి ఈ రోజున అంబేద్కర్ గారికి దేశానికి అంకితం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి జేసీ గారిని అభినందనలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చి మాటలు ఇచ్చి మాటలు తప్పి ఈ రోజు కూడా అనుకున్న ప్రకారంగా 400 కోట్లు అంబేద్కర్ గారికి వెచ్చించి మరి అక్కడ అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఒక లైబ్రరీ, ఒక శృతివనాన్ని, మరి ఎంతో ఉద్యానవనాన్ని, ఒక లైబ్రరీని, ఒక థియేటర్ కూడా ఎన్నో హంగులతో ఏర్పాటు చేసిన మరి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే కార్యక్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ పాటు కర్ణాటక, కేరళ, తమిళనాడు, మరి తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులు, దళిత నాయకులు కూడా ఈ కార్యక్రమం హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడానికి అక్కడ ఈ రాకపోకలకి ఏ అంతరాయం కలగకుండా ఉన్నతాధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ చేశారు కాబట్టి మరి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం కూడా. తక్కువ చెప్పడం తెలియజేస్తూ అందరూ కూడా జై జోహార్ తెలియజేస్తున్నాం. జోహార్ జోహార్ డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.